అందరికీ నమస్కారం అండి. Welcome back to the channel Bull Racing Club. మీరు చూస్తున్నవి మొత్తం పేయలండి, ఆవుదూడలు మొత్తం ఆరున్నాయి. ఆవుదూడల గురించి చాలామంది అడిగారు కదా. ఇక్కడ కనిపిస్తున్న ఆరు కూడా పేయదూడలండి, ఆవుదూడలే. మొత్తం కూడా అమ్మకానికి ఉన్నాయి. మొత్తం ఇది లోకల్ బ్రీడ్ కాదు, కోదాడ అటువైపు తీసుకొని వచ్చినవి. కావాల్సిన వారు సంప్రదించండి, నెంబర్ ఇస్తున్నాను. ఆరు ఉన్నాయండి, ఆరు కూడా మంచి లక్షణాలు కలిగినవి, సాధు లక్షణాలు కలిగినవండి, బెదిరిపోయేటి కాదు దూడలు. ఆరున్నాయి ఆవు దూడలు. కావాల్సిన వారు సంప్రదించండి. అన్నీ పేయలే ఉన్నాయండి. ఇక్కడ నుంచి చాలామంది పెద్ద రైతు కుటుంబాల నుంచి వచ్చి కూడా ఇక్కడ నుంచి తీసుకెళ్ళడం జరిగింది. ఇది రెండవది, ఇది మూడవ పేయ అండి, ఇది నాలుగవది. అన్నీ ఆవు దూడలే ఉన్నాయి. కావాల్సిన వారు సంప్రదించండి.